నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో జరిగిన మొంథా తుఫాన్ నుండి ప్రజలను అప్రమత్తం చేసే కార్యక్రమంలో హజ్ కమిటీ చైర్మన్ షేక్ హసన్ బాషా గారు పాల్గొని, ప్రజలు 27, 28, 29న చాలా అప్రమత్తంగా ఉండాలని, మానవ సేవే మాధవ సేవ అని మాటల్లో చెప్పుకోవడం కాదని, ప్రతి ఒక్కరూ చేతుల్లో చూపించాల్సిన సమయం ఇదేనని, ప్రతి ఒక్కరూ అవసరాన్ని బట్టి ఆదుకునే ఆలోచన కలిగి ఉండాలని తెలిపారు. ఎలాగైతే కూటమిగా ఉండి మన కూటమి ప్రభుత్వం విజయం సాధించిందో, అలాగే మనమందరం కూడా కూటమిగా ఉండి ఈ మొంథా తుఫాను విపత్తును జయించాలని తెలిపారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వం జారీ చేసిన నిబంధనలు పాటించాలి మరియు ప్రభుత్వానికి అన్ని విధాలుగా సహకరించాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి గుంటూరు జిల్లా మున్సిపల్ కమిషనర్ గారు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు మరియు కార్పొరేటర్లు, సేవా కార్యక్రమాల ప్రతినిధులు పాల్గొని ప్రజలకి తగిన సలహాలు, సూచనలు ఇచ్చారు.